హాయ్ అండి, చూడండి ఇది మా గోరింటాకు చెట్టు. మేము ఎవ్వరం లేం కదా, అందుకనేసి ఇదంతా మా ప్లేసేనండి. ఈ ప్లేస్ మొత్తం మాదే. చూడండి చెట్లు మొలిచి ఎంత చండాలం అయిపోయింది. మేము ఉంటే మొత్తం క్లీన్ చేయించుకొని ఇక్కడ అంతా ఒక గార్డెన్ లాగా తయారు చేసుకొని ఉన్నాము. మేము అటు బెంగళూరు వెళ్ళిపోయేసరికి మొత్తం ఇలా అయిపోయిందండి. గోరింటాకు చెట్టు చాలా పెద్దగా ఉన్నింది. అంతా ఎవరో కొమ్మలన్నీ తుంచుకొని పోయి ఇలా చిన్నది అయిపోయింది. ఇంత ఎత్తు ఉన్నిందండి.
వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా,
పాట పాడుతుంది.
చేత మొగ్గ
ఇలా కొమ్మలు తుంచుకుంటే బాగా ఇగుర్లు వచ్చి ఇంకా పెద్దగా అవుతుందని కొమ్మలు తుంచుకుంటున్నానండి. ఇది తుంచితే ఇంకా గుబురుగా బాగా తయారవుతుంది. ఇప్పుడు మంచు పడుతుంది కదా, బాగా ఇగుర్లు వచ్చి బాగా తయారవుతుంది, చెట్టు పెద్దదవుతుందండి, కుచ్చులాగా వచ్చేస్తుంది.
పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు.